INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఓట్ల లెక్కింపు కేంద్రాల్లో కౌంటింగ్ కోసం చేస్తున్న ఏర్పాట్లను విజయనగరం జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ నాగలక్ష్మి పరిశీలించారు. విజయనగరం, బొబ్బిలి నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు జరిగే జేఎన్టీయూ విజయనగరంలో ముందుగా కౌంటింగ్ ఏర్పాట్లను తనిఖీ చేశారు. అనంతరం లెండి ఇంజనీరింగ్ కళాశాలను సందర్శించారు. అక్కడ చీపురుపల్లి, రాజాం, నెల్లిమర్ల, గజపతినగరం, ఎస్కోట నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు నిర్వహించేందుకు చేసిన ఏర్పాట్లను పరిశీలించారు. Media centre, help desk, cell phone centre, communication room, భోజనశాల ఏర్పాట్లను తనిఖీ చేశారు. నియోజకవర్గాల వారీగా సెల్ ఫోన్ కోసం కౌంటర్లను ఏర్పాటు చేయాలని సూచించారు. కౌంటింగ్ ప్రక్రియ కోసం సిద్ధం చేసిన వివిధ కౌంటర్లు, స్టాల్స్, ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు, కౌంటింగ్ సెంటర్లు, మరుగుదొడ్లు, cell phone centre, communication room, parking తదితర సౌకర్యాలను సూచిస్తూ విరివిగా బోర్డులు, సూచికలు ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఫ్లోర్ లో ఉన్నది విమెన్ కి ఇచ్చేసేయండి. ఫస్ట్ ఫ్లోర్ అన్నా థర్డ్ ఫ్లోర్ అన్నా అదే వాడుకుంటారు, బెటర్ కదా. సైనేజ్ కూడా అలా కొట్టించండి. ఇప్పుడు ఈ బ్లాక్ వచ్చినప్పుడు separate floor you give it to same floor men, separate floor to women. ఆ బ్లాక్ దగ్గర చూద్దాం మీకు అది. ఓకే, మీరు అక్కడ ఉండిపోండి, పర్లేదు, ఫుడ్ తీసుకొని వస్తాను. మీరు ఎక్కడ పెట్టుకున్నారు? మీరు క్లోజ్ చేసుకోవచ్చు కాబట్టి క్లోజ్ చేసి ఏసీ వేసి మీరే కొంచెం బయట.
ఈచ్ కౌంటర్కి టూ మెంబర్స్ చొప్పున కాన్స్టిట్యున్సీ వైజ్.
ఆహా, మీరు కాన్స్టిట్యుయెన్సీకి ఒక కౌంటర్ పెట్టి ఆ కౌంటర్ లో మినిమం ఫోర్ మెంబర్స్ అలా పెట్టండి. సో ట్వంటీ మెంబర్స్ పెట్టాలి ఇక్కడ.
ఓకే, ఇలా ఇలా పెట్టాం మేడం. ప్రతిదానికి ఇలా రాసేసాం. కూపన్ కూపన్ ఒకటి వాళ్ళకి ఇస్తాం, ఒకటి
అది ఓకే, అది అలాగే వేయండి. ఇలా ఇలా వేసి పడిపోతారు. You cannot do two things. So ఈ బ్యారికేడ్ వేసి, లేకపోతే మీకంతా వాచిపోతుంది. మీరు అక్కడ నుంచే క్యూ స్టార్ట్ చేసి రెగ్యులేట్ చేసి టర్నింగ్ ఉంది కదా, ఇలా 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 వరకు వేసుకొని ఫైవ్ కౌంటర్స్, ఈచ్ కౌంటర్ లో ఫోర్ మెంబర్స్ కలెక్ట్ చేస్తారు. సో ఫాస్ట్ ఫాస్ట్ గా కలెక్ట్ చేసి పెట్టేసి ఇచ్చేయాలి. అండ్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్యూ లైన్, సో that వాడు కొంచెం మీకు ఏ అంత మార్నింగ్ కాబట్టి వాడేం అంత ఎర్లీగా అంత రారు. అంత కరెక్ట్ గా ఒక forty five minutes one hour before వచ్చి నేను వెళ్ళిపోవాలనుకుంటాడు. మీరు వాడికి అక్కడ చెకింగ్ టైము ఈ టైము ఫైవ్ మినిట్స్ కంటే పట్టకూడదు.
రిటర్న్ కి మీరు ఏం చేయొచ్చు అంటే, మీకు అది దూరం కాబట్టి ఇక్కడ పెట్టి ఇచ్చేయచ్చు. యా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.